సర్వేరాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకోవడం ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. దానికి 700 కోట్లు ఖర్చు పెట్టడం మరింత వివాదాస్పదంగా మారింది. దానిపై మాట్లాడడానికి సీనియర్ న్యాయవాది పలక శ్రీరామ్మూర్తి గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే సర్వేరాళ్ళు 70 లక్షల సర్వేరాళ్ళకి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే 700 కోట్లు ఖర్చు అయింది, ప్రజాధనం వృధా అయింది. అదేవిధంగా ప్రజల ప్రైవేట్ ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎంలు వస్తుంటారు పోతుంటారు, వాళ్ళ ఆ ఫోటోలు వేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మా భాషలో చెప్పాలంటే తుగ్లక్ అంటామండి, పిచ్చి పట్టింది అంటాం. ఎందుకంటే ఆయన బొమ్మ వేసుకోవాలన్న పబ్లిసిటీ అది సైకో ప్రాబ్లమ్స్ అనమాట. 77 లక్షలు అంటే ఆషామాషి కాదండి. సర్వే రాళ్ళ పైన ఈ బొమ్మ వేసుకోవడం అన్నది ఇప్పుడు ఆయన స్థలం ప్రజలకు ఇచ్చి పోనీ ఆయన బొమ్మ వేసుకుంటే ఒక అర్థం ఉంటుంది. ఇది మా స్థలాల్లోని వాడి సర్వే బొమ్మ వేసుకొని వాడు దాని మీద వాడు పిచ్చోడు బొమ్మ ఇలా వేసుకొని జనరల్గా బొమ్మలు వేయరండి. ఏం చేస్తారంటే సరే ఊరు పేరు రాస్తారు, సరే సర్వే నెంబర్లు రాస్తారు, ఆ విధంగా చేయాలి. అలా కాకుండా ఆయన బొమ్మ వేసుకోవడం అన్నది అది పిచ్చి పరాకాష్ఠకు చేరితే అటువంటి పనులు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆయనకు భయం ఏంటంటే ఆయన ప్రజలు మర్చిపోతారు అని. ఎందుకంటే ఆయన ఎవరు పట్టించుకోరు, ఈ పదవిలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అనుకుంటారు. పదవి దిగిపోతే దొంగడు కదా ఈయన, బేసికల్గా దొంగ, బెయిల్ మీద ఉన్న దొంగోడు ఈయన. బెయిల్ మీద ఉన్న దొంగోడు కాబట్టి జనం ఎక్కడ మర్చిపోతారో, మళ్ళీ రానున్న ఎలక్షన్లో 24 ఎలక్షన్లో ఓట్లు వేస్తారో లేదో, నన్ను అసలు గుర్తుంటుందో లేదో అని ఆ భయంతో ఇలాంటి పిచ్చి పనులు చేయడం అనమాట. ఆ సర్వేరాల మీదే కాదు, సర్వేరా మా పట్టాదారు పాస్బుక్ల మీదే కూడా మా తల్లిదండ్రులు మా తాతలు ఇచ్చిన స్థలాల్లోని పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో దాని మీద ఈయన బొమ్మలు వేసుకోవడం అన్నది అది పిచ్చి పరాకాష్ట అంటాం అనమాట. ఆ విధంగా మళ్ళీ పబ్లిక్ మనీని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అంటారు దాన్ని. ఆయన ఒక నియంత అనుకుంటున్నారండి, ఆ రాచరిక వ్యవస్థలో ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. ఇది డెమోక్రసీ కంట్రీ అన్న సంగతి మర్చిపోయాడు ఆయన. పబ్లిక్ చేత ఎన్నుకోబడ్డాడు అన్న సంగతి మర్చిపోయాడు. ఆయన ఏదో పుట్టుకతోరే రాజులాగా, ఈ రాజ్యం ఆంధ్ర రాష్ట్రం ఆయనదిలాగా, ఆంధ్రదేశం ఆయనదిలాగా, దానికి ఆయన కింగ్ లాగా ఫీల్ అవుతూ ఎక్కడెక్కడ బిల్డింగ్స్ ఎరగొట్టేసి బిల్డింగ్లు ఎరగొట్టేశాడండి. దగ్గర దగ్గర సుమారుగా సంవత్సరానికి 10 కోట్ల ఆదాయం వచ్చే కాటేజీలు ఎరగొట్టేశాడు రుషికొండ మీద. అది ఎరగొట్టడానికి 60 కోట్లు, తర్వాత సంవత్సరానికి 10 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది టూరిజం ద్వారా, అది పోయింది. తర్వాత అక్కడ ఉన్న పాత బిల్డింగ్లు 200 కోట్ల రూపాయలు అది వేస్ట్ చేశాడు. మరలా ఒక 550 కోట్లు పెట్టి అక్కడ ఒక కాటేజ్ కట్టుకున్నాడు. కాటేజీ అది అంటే ఆయన అప్పుడప్పుడు వచ్చి ఆయన సింధులు విలాస జీవితం గడపడానికి ఆ రోజాన్న ఆవిడ మినిస్టర్గా పనికిరాదండి. జిగేల్ రాని అంటాం మేము, మా సైడ్ ఏంటంటే జిగేల్ రాని అంటాం. రాష్ట్రపతి వస్తే ఇందులో ఎందుకు నించుంటే ఆయన నివసిస్తాడండి? రాష్ట్రపతి త్రివిధ దళాలకి అధిపతి భారతదేశంలో. వాళ్ళకి ఐఎన్ఎస్ కళింగ ఉంటుంది, అందులో ఉంటారు, వాళ్ళకి హై సెక్యూరిటీ ఉంటుంది. కాటేజీ లాట్లో రాష్ట్రపతి ప్రధానమంత్రులు ఉండరు, స్టే చేయరండి. అది ఆ మాత్రం కూడా నాలెడ్జ్ లేని వాళ్ళకి టూరిజం శాఖ మంత్రి ఇచ్చి 100 కోట్ల రూపాయలు గోల్మాల్ చేసింది ఆవిడే. అటువంటి జిగేల్ రాణిలకి ఆ పోస్ట్ ఇవ్వడం అన్నదే పోస్ట్కి వాల్యూ పోయింది. ఇప్పుడు అది చాలా వాల్యుబుల్ అయిన పోస్ట్ అది. దానికి వన్నీ తేవాలి తప్ప ఇలాగా డ్యాన్స్లు వేసుకున్న, క్లబ్ డ్యాన్స్లు వేసుకున్న, రికార్డింగ్ డ్యాన్స్లు వేసుకున్న ఆవిడని తీసుకొచ్చి, ఆ డ్యాన్సర్ని తీసుకొచ్చి ఇందులోనే ఆ మినిస్ట్రీ పెట్టి అది కట్టింది. అందుకే వీళ్ళు క్లబ్ డ్యాన్స్లు వేసుకోవడానికి. ఇంకా దరిద్రం ఏంటంటే లెటర్ల మీద పబ్లిక్ ల్యాబొరేటరీస్ మీద ఉంటాయి కదండి, ఆర్టీసీ కాంప్లెక్స్లోని వాటిలోని పబ్లిక్ ల్యాబొరేటరీస్ ఉంటాయా? పబ్లిక్ ల్యాబొరేటరీస్లోని బొమ్మలు అంటించాడు ఈయన బొమ్మ, నువ్వే నా నమ్మకం అని చెప్పేసి. అర్జెంటుగా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే రాష్ట్రపతికి లేకపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి నేనేంటంటే స్పీకర్కి, ముఖ్యంగా మన అసెంబ్లీ స్పీకర్కి ఏంటి చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దు చేయాలి, అసెంబ్లీ సభ్యత్వం. ఎందుకంటే మేము ఎన్నుకున్నది ఎందుకంటే మాకు ఏదైనా సమస్యలు ఉంటే, రాష్ట్రంలో ఏదైనా సమస్యలు ఉంటే మీరు అసెంబ్లీలోకి వెళ్ళి పాయింట్అవుట్ చేసి ఇప్పుడున్న ప్రభుత్వం చేత డిమాండ్ చేసి ఆ పనులు చేయించడానికి మా వాణిని మీరు అక్కడ వినిపించడానికి, అందరూ వెళ్ళిపోవడం అవ్వదు కాబట్టి మా వాణిని మీరు అక్కడ అసెంబ్లీలో వినిపించడానికి మిమ్మల్ని ఎలక్ట్ చేసుకున్నాం తప్ప మీరేంటి సిరాకులు చేయలేందుకు ఢిల్లీలో మీటింగ్లు పెట్టడానికి ఆయన ఎన్నుకోలేదు. కావున నువ్వు ప్రజలకు ఎందుకు పనికిరావు కాబట్టి నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలంటున్నావు కాబట్టి నువ్వు అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని నేను అంటున్నాను. ఎందుకంటే ఆయన రిజైన్ చేయమంటే చేయడు, రద్దు చేయాలి. ఎందుకంటే మా డబ్బుతో మేము జీతం ఇస్తున్నాం, పబ్లిక్ మనీ జీతం ఇస్తున్నాం ఆయనకి. 175 మంది ఉన్నారు మనకి, అంటే 10% అంటే 18 మంది రావాలి. 18 మంది ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది 18 మంది రాకుండా నాకు ఇచ్చియండి అని చెప్పేసి ఆ విధంగా ఇప్పుడు ఆ డిమాండ్ చేసే దానికి అర్థం ప్రతిపక్షం ఉంటేనే నువ్వే మరి అసెంబ్లీకి రావడం ఎందుకండి? నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావనే గ్యారంటీతో వెళ్తావేంటి? నువ్వు ప్రజలు సేవ చేయడానికి వచ్చావా? నీకు క్యాబినెట్ ర్యాంక్ వచ్చేస్తే, ప్రతిపక్షం అంటే క్యాబినెట్ ర్యాంక్ వచ్చేస్తుంది, క్యాబినెట్ బెనిఫిట్స్ పొందేసి రాష్ట్రంలో ఉన్నవన్నీ పొందేద్దాం దానికి వచ్చావా, లేకపోతే ప్రజలు సేవ చేయడానికి వచ్చావా? ముఖ్యంగా పులివెందుల వాటర్స్ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి పిచ్చోడిని ఎప్పుడు ఎన్నుకోకండి. ఎందుకంటే కనీస నాలెడ్జ్ లేనివాడు దొంగడు, మళ్ళీ ఆయన ప్రతిపక్ష కావాలని చెప్పేసి మన రాష్ట్ర పరువును తీసుకెళ్ళి ఢిల్లీలో తాకట్టు పెట్టాడు. అదే ప్రజా వ్యతిరేకంగా ఉంటే అప్పుడు నల్లబ్యాడ్జీలు వేయాలి తప్ప నువ్వు అసలు అసెంబ్లీ జరగకూడదని చెప్పేసి నువ్వు అసెంబ్లీ చేస్తున్నా అంటే నీకు ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం కూడా గౌరవం లేదు. నువ్వు ప్రజాస్వామ్యాన్ని నువ్వు ఎక్కడ కూడా గౌరవించట్లేదు. నువ్వు మాట్లాడితే గ్రౌడీజం చేస్తున్నావు, ఒక గోండాలా బిహేవ్ చేస్తున్నావు. ఎందుకంటే నేను ఒరిజినల్ నేచర్ ఏదైతే ఉందో అది బయట పెడుతున్నావు. ఇప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యే గౌరవప్రదంగా ఒకే నీ సీట్లో కూర్చొని నీకు ఒక సీటు కేటాయిస్తారు, ఆ సీట్లో కూర్చొని ఏ సమస్య ఉందో దాన్ని చెప్పి అది మీరు ప్రవేశపెట్టబోయేది ఇది కరెక్ట్ కాదు, దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పి సలహా ఇచ్చే అవకాశం నీకు ఉంది. అందుకే నేను ఎన్నుకున్నది. ఎందుకంటే మేమందరం అందులోకి అసెంబ్లీలోకి వెళ్ళలేం కాబట్టి మా తరపున నిన్ను పంపించాం కాబట్టి నువ్వు అది చెయ్యాలి. అది చేయకుండా నువ్వేం చేస్తున్నావు? డైరెక్ట్గా అసెంబ్లీ జరగకూడదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే కానీ నేను చేయలేను అని ఎవడి మీద రౌడీ చేస్తావు? తర్వాత పోలీసు మీద తిరుగుబాటు చేస్తారు. డ్యూటీలో ఉన్న పోలీసు మీద ఎవరన్నా ఎమ్మెల్యే చేయొచ్చా? ఎమ్మెల్యే కదా, ఎవరూ చేయకూడదు. ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. ఎవరిని లోపల రమ్మంటే ఆయన రాణిస్తారు. ఐడి కార్డు చూపిస్తే నువ్వు లోపల రాణిస్తారు. తర్వాత ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని, నల్ల బ్యాడ్జీలు వేసుకొని, ఎర్ర బ్యాడ్జీలు వేసుకొని, షర్ట్లు ఇప్పేసి డ్యాన్స్లు వేసుకుంటూ వస్తే నేను ఎవరు లోపల రానిరండి. ఎందుకంటే అది గౌరవప్రదమైన సభ, అందులోకి వెళ్ళి వాళ్ళు గౌరవప్రదంగా వెళ్ళాలి. అంతేగాని మీరు కుక్కరే వాళ్ళగా డ్యాన్స్లు మటలు చేసిన వాళ్ళు, డ్యాన్స్లు వేసిన వాళ్ళని, బ్రోకర్లే అల్లి నువ్వు తీసుకొని వెళ్ళు. ఎమ్మెల్సీని ఎవడ దవ్వాడు తినేవాడు, ఆడ 420 గాడు, ఈ నీళ్ళడు ఒక వ్యక్తులు చంపి డోలు జర్వీలు చేసిన వాళ్ళు, ఆ శిరోముండనం కేసులో ఉన్నవాళ్ళు, ఇలాంటి ప్రభుత్వ భూములు దోసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలాంటి గోండాలందరినీ తీసుకెళ్ళి నువ్వు గేటు దగ్గరికి వెళ్ళి పోలీసుల మీద తిరగబడుతున్నావు. అంటే ఏంటి నీ రౌడీ రాజ్యం ఇది? నీ మొనార్కీ అనుకుంటున్నావా, లేకపోతే నీ బై పుట్టుకతో వచ్చిన రాజ్యం అనుకుంటున్నావా? ఇది కాదు కదా, ఇది ప్రజాస్వామ్య దేశం. నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడ్డావు. నువ్వు పుట్టుకతోటి ఎమ్మెల్యే కాదు. నువ్వు మేము మమ్మల్ని ముష్టి అడుక్కుంటే మేము ముష్టి అయితే నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. అది ఏంటంటే మా సమస్యను నువ్వు అక్కడ ప్రస్తావిస్తావన్న ఉద్దేశంతో నేను అక్కడ పంపించడం, నువ్వు ఆ విధంగా బిహేవ్ చేయిస్తే నువ్వు పోలీసులు రెస్పెక్ట్ ఇవ్వాలి, సభకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫస్ట్ నువ్వు సభకు రెస్పెక్ట్ ఇస్తే నీకు వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. నువ్వు వెళ్ళి వాళ్ళ మీద తిరగబడితే వాళ్ళు ఇంకా ఆయన అక్కడ ఉన్న పోలీసు ఎందుకు గౌరవప్రదంగా బిహేవ్ చేశాడు. అలా కాకుండా వీళ్ళగా ఉన్న పోలీసు కానీ అక్కడ ఉన్నాడు అనుకో, ఏం చేస్తాడు? ఇలా గోమె కొడతాడు, దెబ్బకి ఇంకా అక్కడ ఉన్న ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్నదంతా పోతుంది. ఎమ్మెల్యేలు ఎంపీలు చేశారండి గత ప్రభుత్వంలో. స్పా సెంటర్స్ ఎవరివండి? వాళ్ళవే, వాళ్ళ కార్యకర్తల చేత పెట్టించారు అవి. అందులోనే వాళ్ళు కావాల్సిన వ్యభిచారం చేశారు, రకరకాలైన అసాంఘిక కార్యక్రమాలు చేశారు. అప్పుడు ఎవరు కూడా పోలీసులు కూడా వెళ్ళటానికి భయపడేవారు. ఎందుకంటే ఎవడు పోలీసుల మీద తిరగబడిపోతున్నారు వీళ్ళు. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారేమో తెలియదు, లేకపోతే వాళ్ళు కూడా కొట్టే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు చేయాలన్న ఉద్దేశం ఉన్నా కానీ పోలీసులు అప్పుడు ఆ రోజు ఏం చేయలేని పరిస్థితి వాళ్ళకు ఉంది పాపం. ఇప్పుడు వాడు అలా జరగదండి, అవన్నీ తీసేస్తారు, బయటికి తీసి అవన్నీ అసాంఘిక కార్యక్రమం జరిగి ఇవన్నీ కూడా తీసేస్తారు. ముందు ఆ స్పాన్
నిన్న కూడా అరెస్టులు చేశారు కొంతమందిని స్పా సెంటర్ల మీద దాడులు.
అన్నీ చేస్తారండి, ఒకరే కాదు అందరినీ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు చెక్కింగ్లు అవుతున్నాయి, స్ట్రీట్ ఆఫీసర్స్ ఒక కమిటీ వేశారు, ఒక గ్రూప్ ఆఫ్ పోలీసు వెళ్తున్నారు, వెరిఫై చేస్తున్నారు, టాస్క్ ఫోర్స్ అది పోలీసు గ్రూప్ ఆఫ్ పోలీసు వెళ్తున్నారు. వెళ్ళి అవి నిజంగా స్పా సెంటర్సా లేకపోతే దాంట్లో వేరే విధంగా కార్యక్రమం ఏమైనా జరుగుతున్నాయో చూస్తున్నారు. చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారు, పోలీసులు కూడా సక్రమంగా పనిచేస్తున్నారు, ఎక్సలెంట్ పనిచేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి ఏదైతే గత ప్రభుత్వంలో ఏదైతే అన్యాయాలు జరిగాయి అన్నీ కూడా ఇప్పుడు అన్నీ రెక్టిఫై చేస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది దేనికైనా కూడా, ఆ టైం కోసం వెయిట్ చేయాలి. ఇంకా ప్రభుత్వం వచ్చి 2 నెలలు కూడా కాలేదు కాబట్టి రానున్న కాలంలో దాన్ని రెక్టిఫై చేసి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న సెంటర్లన్నీ కూడా మూసిన జరుగుతుంది. ఏదైతే పబ్లిక్ పనికొచ్చే విధంగా న్యాయపరంగా ఏదైతే ఉందో అటువంటి వాటిల్లే రన్ చేయడానికి అవకాశం ఉండేటట్టు చేయడానికి ఈ ప్రభుత్వం ముందు చర్య తీసుకుంటుంది. ఆ విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం మంచి స్టెప్స్ తీసుకున్నారు. ముందు ఆయన ఫోకస్ అంతా ఏంటంటే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ మీద ఆయన ఫోకస్ చేశారు. యూత్ అంతా కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టయితే వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికినట్టయితే ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, ఈ సమాజం అభివృద్ధి చెందుతుంది అన్న దృష్టితోటి ఆయన దానిపైన ఫోకస్ చేశారు. ఆ విధంగా కావలసిన ఏదైతే ప్రధాన శాఖలు ఏవైతే ఉన్నాయో, సమాజ అభివృద్ధికి కావలసిన ప్రధాన శాఖలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఇంకా పెద్ద పోస్టులు ఇస్తానన్నా కూడా వద్దని చెప్పేసి ఇవైతే ఇంపార్టెంట్, ప్రజల్ని చైతన్యపరచడం ఒకటి, ప్రజలు బాగు చేసే ఉద్దేశం ఇది, తర్వాత సమాజాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నవి ఇది, రాష్ట్ర అభివృద్ధి కోసం పనికొచ్చేవి, తర్వాత ముఖ్యంగా యూత్కి అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే శాఖలు ఇవి. కావున ఆ శాఖలు ఆయన తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. రానున్న కాలంలో మంచి జరుగుతుంది, యూత్ అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి మా సహాయ సహకారాలు కూడా మేము మా ఎల్లవేళ మేము లా అండ్ ఆర్డర్కి సంబంధించి పోలీసులతో పాటుగా మా న్యాయవాదులు కూడా మేము మా వంతుగా మేము పనిచేస్తాం.